ఔరంగజేబు సమాధిని ధ్వంసం చేయాలి, ఆ సమాధిని తీసేయాలి, లేదా మేమే తీస్తాం, కరసేవ చేస్తామంటూ బజరంగ్ దళ్ వాళ్ళు ప్రకటించడం. ఆ తర్వాత మొన్న మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగపూర్ దగ్గరలో ఉన్నటువంటి ఇది సంభాజీనగర్ దగ్గర ఉన్నటువంటి ఆ సమాధి దగ్గర వీళ్ళు ఆందోళనకు దిగడం, అది కాస్త అల్లర్లకి కారణం అవ్వటం, ఆ సందర్భంగా వాహనాల దగ్ధం దగ్గర నుంచి, రాళ్ల దాడి దగ్గర నుంచి, హిందువుల మీద దాడి దగ్గర నుంచి ఈ సంఘటనలన్నీ చోటు చేసుకోవడం. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ స్పందించింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ హిందూ సంఘాలకు సంబంధించినటువంటి హెడ్ అనడానికి ఏం లేదు, ఎవరికాళ్ళు స్వతంత్రంగా ఉంటారు, బట్ పుట్టుక అక్కడి నుంచి వచ్చింది అనేటటువంటిదే ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఫీలింగ్. ఆ ఆర్ఎస్ఎస్ ఒక ప్రకటన చేసింది, అసలు ఔరంగజేబు మీద వివాదమే అనవసరం, దాని మీద అనవసరపు గొడవలు సృష్టించుకున్నారు, అది అక్కర్లేదు అన్నటువంటి. ఇది సహజంగా హిందుత్వవాదులకు కూడా ఆగ్రహం తెప్పిస్తుంది. కానీ ఆర్ఎస్ఎస్ ఉద్దేశం ఏంటి అక్కడ? ఔరంగజేబు సమాధిని